శుభోదయం అందరికీ. మహాశివరాత్రి పర్వదిన శుభాకాంక్షలు, అలాగే అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు కూడా. మరి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని సంకల్ప మహత్తు చిన్న కథ చెప్పుకుందామండి. అదొక చిన్న పల్లెటూరు. అందులో చాలా పేరుగాంచినటువంటి జ్యోతిష్య పండితుడు ఉండేవాడు. ఆయన పేరు రామావధాన శాస్త్రి గారు. ఆయన చెప్పిన మాట పుల్లిపోదని, చెప్పిన జ్యోతిష్యం తప్పు కాదని ఆ ఊరి ప్రజల విశ్వాసం మాత్రమే కాదు, ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పల్లెటూళ్ళ ప్రగాఢ నమ్మకం కూడా అది. ఆ నోట ఈ నోట మరి శాస్త్రి గారి గొప్పతనాన్ని విన్న ఒక పేద రైతు పక్కనున్న గ్రామం నుంచి జ్యోతిష్యుల వారు ఉన్నటువంటి గ్రామానికి వచ్చి తనకు జ్యోతిష్యం చెప్పమని తన జాతకానికి ఆయనకి ఇచ్చాడు. తనపై నమ్మకం ఉంచి వచ్చినందుకు ఆ పేద రైతును కూర్చోమని సైగ చేసి ఆ పేద రైతు జాతకాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించారు శాస్త్రులు గారు. ఎట్లాంటి జాతకాలను చూసినా చెల్లించని ఆ జ్యోతిష్యుడు ఈ పేద రైతు జాతకం చూస్తూనే కంగారు పడిపోయాడు, తొట్టుపడిపోయాడు, చెమటలు పట్టేశాయి. ఎందుకంటే ఆ పేదరైతు జాతకం ప్రకారం ఆ పేదరైతుకు ఆ రోజు రాత్రి ప్రాణగండం కనిపించడం వల్లనే ఈ కంగారు, ఈ చెమటలు పట్టడం, ఈ తొట్టుపాటు. మరి ఎంతటి నిజాన్నైనా చెప్పగలను, కానీ రైతుతో సూటిగా నీకు ప్రాణగండం ఉందని ఎలా చెప్పరని చింతించినటువంటి శాస్త్రి గారు ఎలాగో అలా తనను తాను తమాయించుకొని రైతుకు ఏమాత్రం అనుమానం, సందేహం రాకుండా ఉండేలాగా, ఇవాళ నాకు చాలా పని ఉంది, మీ జాతకం నా దగ్గరే ఉంచి వెళ్ళండి, రేపు మీరు మళ్ళీ రాగలిగితే నేను నిశ్చితంగా పరిశీలించి మీ జాతకాన్ని చెప్తాను అని చెప్పాడు. జ్యోతిష్యుని మాటపై నమ్మకంతో, మర్యాదతో ఆ పేద రైతు అయ్యా సరే అని కృతజ్ఞతలు చెప్పి తన గ్రామానికి వెళ్ళిపోయాడు. రైతు వెళ్ళగానే జ్యోతిష్యుడు తన భార్యతో ఈ విషయం చెప్పాడు. కానీ మనసులో పాపం పేదరైతు నేడు మరణిస్తాడే, నేను రేపు రమ్మన్నాననే తలంపుతో వెళ్ళిపోయాడే అని చింతపడుతూ ఉన్నాడు జ్యోతిష్యుడు ఆ రోజు రాత్రంతా. సరే, పేదరైతు జ్యోతిష్యుని ఇంటి నుండి బయలుదేరి తన గ్రామానికి నడిచి వెళ్తుంటే దారిలోనే చీకట్లు అలముకున్నాయి. మరి తలదాచుకోవటానికి కాస్త స్థలాన్ని వెతుకుదామని ప్రారంభించాడు పేదరైతు. ఇంతలో చీకటికి తోడు కుండపోతగా వర్షం కురవసాగింది. మరి కాస్త దూరంలో శిథిలావస్థలో ఉన్న శివుని ఆలయం కనిపించింది పేద రైతుకు. సరే, అక్కడికి చేరుకొని ఆలయం ముందున్నటువంటి మండపంలో నిలబడి ఆలయ స్థితిని చూసి ఎంతో బాధపడ్డాడు పేదరైతు. ప్రజలకు మనశ్శాంతిని, భక్తి భావాలను పెంపొందించే ఆలయం నేడు ఈ దుస్థితికి చేరింది, అయ్యో అని దీనావస్థకు జాలిపడ్డాడు. నా దగ్గరే కనుక డబ్బు ఉంటే నేను ఈ శివాలయాన్ని పునరుద్ధరించే ప్రయత్నాన్ని చేసేవాణ్ణి కదా అని మనసులో అనుకున్నాడు. మానసికంగానే ఎలా గోపురాన్ని నిర్మించాలి, రాజగోపురం ఎంత ఎత్తుండాలి, అలాగే మంటపాలు ఎలా కడితే బాగుంటుంది, ఎలా దేవాలయాన్ని పునరుజ్జీవనం చేయాలి, పునరుద్ధరణ చేయాలి అని చెప్పి ఆలోచనలు పడ్డాడు. కట్టబడిన శివాలయంలో అభిషేకాలు, పూజలు నిర్విఘ్నంగా జరుగుతూ ఉంటే ఎంత బాగుంటుందో కదా. శివుని ఆన ఉంటే, శివుడి ఆజ్ఞ అయితే, శివుడి ఆశీస్సులుంటే తప్పక ఇది జరుగుతుందని అనుకుంటూ ఉండగానే ఆ మంటపం పైభాగంలోంచి నల్లని త్రాచుపాము మరి రైతుపై కాటు వేయడానికి దూకిందండి. పైనుంచి కిందకి దూకుతుంటే అది చూసినటువంటి రైతు తప్పించుకొని గబాల్న ఆలయం నుండి బయటకు దూకేసేసాడు. వెంటనే మంటపంతో సహా ఆ పాడుబడిన గుడి, ఆ గుడిలో ఉన్నటువంటి పాము ఒక్కసారిగా కుప్పకూలిపోయాయి, నేలమట్టం అయిపోయాయి. అమ్మయ్యా, బతికిపోయాననుకొని ఇంటికి చేరుకున్నాడు పేదరైతు. మర్నాడు తన జాతకాన్ని గురించి తెలుసుకోవాలనుకొని జ్యోతిష్యుని దగ్గరకు వెళ్ళాడు పేదరైతు. ఆ పేదరైతుని చూసి ఆశ్చర్యపోయిన జ్యోతిష్యుడు, అయ్యో, నా గణనలో తప్పు జరిగి ఉంటుందని చాలా శాస్త్రాలను తిరగేసి తిరగేసి మళ్ళీ మళ్ళీ అతని జాతకాన్ని పరిశీలించి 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 చూస్తే అతనికి మృత్యువు ఖాయం, మృత్యువు ఖాయమనే అనిపించింది తప్ప మృత్యువు లేదని అనిపించలేదు. కానీ తన గణింపులో, లెక్కల గుణింపులో ఎక్కడా తేడా లేదు, అంతా సరిగ్గానే ఉంది కదా, ఇక తప్పదన్నట్లు విషయం పేదరైతుకు వివరించి జ్యోతిష్యుడు అసలు నిన్న ఏం జరిగిందో ఏది మర్చిపోక చెప్పు అని చెప్పి రైతును అడిగాడు. రైతు వెంటనే మరి జ్యోతిష్యుల వారికి జరిగిందంతా వివరించాడు. మంచి చేయాలనే కేవలం తలంపు మాత్రమే అనుకున్నందుకే ఇంత గొప్ప ఫలితం చేకూరితే, మనకు చేతనైనంత మంచి పని చేస్తే, సహాయం చేస్తే ఎటువంటి జీవితం లభిస్తుందో రైతుకు జరిగిన సంఘటనే మనందరికీ నిదర్శనంగా నిలుస్తుంది కదండి. మనం బాగుపడాలంటే, మనం బాగుండాలంటే మన ఆలోచనలు ముందు బాగుండాలి, ఆ తర్వాత ఆచరణలోకి అవి రావాలి. మన ఆలోచనలు సత్సంకల్పాలైతే మన చుట్టూ ఉన్న ప్రపంచం చాలా చక్కగా మనకు కనిపిస్తుంది. అలాగే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రపంచం బాగుంటే అందులోనే మనం కూడా బాగుంటాం కదా. ఇక్కడ చెప్పుకోవాల్సింది ఏంటంటే సంకల్పం ఉండాలి. మంచి చేయాలనే సంకల్పం ఉంటే ఆ సంకల్పాన్ని మరి ఆచరణ రూపంలో ఆచరణాత్మకంగా మనం అమలు చేస్తే ఆ అమలుకు చాలా అవరోధాలు వస్తాయి, కష్టాలు వస్తాయి, ఆర్థిక పరిస్థితులు వస్తాయి. వాటన్నిటినీ అధిగమించి మనం అనుకున్న సంకల్పం, మనోసంకల్పం విజయానికి మనం పాటుపడి అది ఆచరణాత్మకంగా చేసి కార్యరూపం దాల్చి దానికి ఒక రూపాన్ని, స్వరూపాన్ని కలిగిస్తే దానివల్ల ఎంతోమందికి మేలు జరుగుతుంది. మన కీర్తి కూడా అజరామరం శాశ్వతంగా నిలుస్తుంది. స్వస్తి. భవదీయుడు Naarumanchi.